నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి నామినేషన్ సందర్భంగా వేలాది మంది తరలివచ్చారు. దీంతో పట్టణమంతా పసుపుమయమైపోయింది. జై టీడీపీ, జై ఆనం అంటూ నినాదాలు హోరెత్తించారు. ప్రచార రథంపై ఆనం ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ క్రమంలో N3 news ప్రతినిధి సయ్యద్ రబ్బానీ ప్రచారంలో పాల్గొన్న టీడీపీ నాయకులతో మాట్లాడారు. వారు ఏమన్నారో వారి మాటల్లోనే విందాం.
నమస్కారం అండి, welcome to N3 news. ఈ రోజు ఆత్మకూరులో అయితే మనం ఉన్నాము. ఆనం రామనారాయణ రెడ్డి గారి నామినేషన్ సందర్భంగా టీడీపీ స్నేహితులు, టీడీపీ కోఆర్డినేటర్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఏ విధంగా జనాలు వచ్చారు, ఎన్ని వేలాది మంది అయితే వచ్చి ఉంటారు అనేది చెప్పండి అన్న. ఎంతమంది వచ్చారు, ఈ ర్యాలీ ఎలా సాగబోతుంది?
ఇక్కడ చూస్తుంటే జన ప్రవాహం లాగా ఉంది. ఇంకా పొంగ పొంగ జనాలు ఊరికే వచ్చే వాళ్ళు ఉన్నారు కానీ పోయే వాళ్ళు ఉండరు. ఈసారి ఆత్మకూరు నియోజకవర్గంలో మా రామనారాయణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని చేసేదానికి ముందున్నామని అందరూ ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని ఉన్నామని తెలియజేస్తున్నాం. ఇదే కాదు, 1 లక్ష పైగా ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారని ఆత్మ నిజమే కాదు, పక్క నియోజకవర్గం వచ్చిన వాళ్ళు వచ్చేవాళ్ళు ఉన్నారు చాలా మంది. వాళ్ళు కూడా ఈసారి నా రామనారాయణ గెలుపు కోసం మా టీడీపీ కానీ, మా జనసేన నాయకులు కానీ, బీజేపీ కానీ ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని మేము ముందుకు సాగాలని చూస్తున్నాం. ఇంకా చూస్తే ఇంకా ముందు ఒక సాయంత్రమే నామినేషన్ అయ్యేటట్టుంది. జనాలను చూస్తుంటే ముందుకు పోవాలంటే ఇంకా మాకు ఇంకా సంబరం అంతా సంబరంగా ఉంది. ఇంకా ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. ఇంకా పొంగ పొంగ జరిగేది ఉంది అని మనం కోరుకుంటున్నాం.
ఇక్కడ చూసే పరిస్థితులు ఏ విధంగా అయితే కనపడుతున్నాయంటే సాయంత్రం లోపు దాకా అక్కడ నామినేషన్ జరిగే పరిస్థితులు లేకుండా కనపడుతున్నాయి. కొన్ని వేలాది మంది అయితే ఆత్మకూరు తరలి రావడంగా ఒక్కసారిగా ఇది విశేషాలు కనబడుతుంది.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.